వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారికంగా జరిగినందుకు మాకు చాలా పండుగ రోజుగా చేసుకున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన రాష్ట్ర ప్రభుత్వానికి, మా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి, బీసీ మంత్రి అయిన మా సవితా మక్క గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని అనంతపురం విజయవంతం చేయడానికి కృషి పడిన మా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ గారికి, వెల్ఫేర్ ఆఫీస్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఎందు అదేవిధంగా మా అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్న గారు, మా అన్నగారు ఏమి పని చేసినా మేము చేస్తూనే పోతున్నాము. అన్న వచ్చిన ఆరు నెలల్లోనే అనంతపురం అభివృద్ధి చాలా చెందింది. ఏ ఇంతకుముందు గుంతలు పడిన పా పట్టించుకుని పాపాన పోలేదు. ఇప్పుడు అన్న వచ్చిన అతి త్వరలోనే ప్రభుత్వం చేస్తున్న పనిలో ప్రతి ఒక్క ప్రోగ్రాంలో అన్నగారు యాక్టివ్గా పాల్గొంటూ మాలాంటి యువతను ముందుకు తీసుకొని పోతూ అన్నగారిని ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీ వడ్డే ఓబన్న చరిత్ర నిన్న ఇంట అంటే మాకే ఆశ్చర్యంగా కలుగుతుంది. వడ్డే ఓబన్న అంటే అనంతపురం ఆంధ్రప్రదేశ్ కాదు, ఆయా వాళ్ళు కూటమి ప్రభుత్వం చేసిన పనికి మాకు ఇప్పుడు ప్రపంచ దేశాలకి తెలిసే పరిస్థితి వచ్చింది. ప్రత్యేకంగా ఆ యొక్క గవర్నమెంట్ నిర్వహించడం మాకందరికీ చాలా ఆనందంగా ఉంది. వడ్డర్లు ఎప్పటికీ ఉమ్మడి ప్రభుత్వం నారా చంద్రబాబు గారికి రుణపడి ఉంటామని తెలియజేస్తున్నా. నిన్న జరిగిన రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన వడ్డే ఓబన్న జయంతికి ప్రతి ఒక్క వడ్డే కుటుంబీకుడు వచ్చి ఆ ప్రోగ్రాన్ని విజయవంతం చేశారు. ఎవరు తోసినట్టు వాళ్ళు, ఏ ఊరిలో వాళ్ళు, ఏ మండలం వాళ్ళు, ఏ ఎంఆర్ఓ ఆఫీసులో వాళ్ళు, ఏ జిల్లా కలెక్టర్ ఆఫీసులో వాళ్ళు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా గుంటూరులో కానీ పెద్ద ఎత్తున పెట్టారు. ఆ ప్రోగ్రాం బీసీ మంత్రి అయినా మన సత్యమ్మ గారు విచ్చేశారు. అక్కడున్న లోకల్ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు విచ్చేశారు. చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది. ఇప్పటికైనా రాబోయే రోజుల్లో మాకే ఈ యొక్క ఒక అడుగు ముందుకు పడిని చెప్పుకోవాలి మా కులానికి. ఎందుకంటే ఏ పార్టీ కానీ మాకు రాజకీయంగా ఏ రోజు గుర్తింపలేదు. ఫస్ట్ టైం మాకి మా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మాకు గుర్తింపు తెచ్చారు. అదేవిధంగా రాబోయే నామినేట్ పదవుల్లో కానీ మాకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తుంది కూటమి ప్రభుత్వం.
యుద్ధ వీరుడు, పోరాట యోధుడు, ఒడ్డెర జాతిని యావత్ భారతదేశంలోనే వెలుగులోకి తీసుకొచ్చిన గొప్ప నాయకుడిగా గుర్తింపు తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వానికి రాష్ట్ర వ్యాప్తంగా హర్షధ్వానాలతో మా ఒడ్డెర సోదరులందరూ ఓ పండుగ కార్యక్రమంలాగా జరపడం చాలా శుభశుభ పరిణామం. అదేవిధంగా మరుగున పడిన జాతిని వెలుగులో తీసుకొచ్చింది ఎవరంటే ఒక తెలుగుదేశం ప్రభుత్వమే. తెలుగుదేశం ప్రభుత్వం ఒడ్డెర జాతికి వెన్నంటే ఉంటారు. ఒడ్డెర జాతి తెలుగుదేశం ప్రభుత్వానికి ఎప్పుడు కూడా అలాంటి జాతికి న్యాయం చేయడానికి ముందుకు వచ్చిన మా ముఖ్యమంత్రి గారికి, నారా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారికి, బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారికి, కృషి చేసిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి తప్పకుండా చాలా సీరియస్గా కృషి చేసి ఈ జీవో తీసుకురావడానికి అహర్నిశలు కృషి చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా మా గురించి గొప్పగా చెప్పారు. ఆయన ఈ మా జాతి తరపున రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.